Hello friends, welcome to Haseena vlog. Today చేప ఎగ్ ఫ్రై ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ కడాయి పెట్టుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకున్నాక వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ చేప జన ఫ్రై ఉంటుంది కదా, హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు నేను అందులో చేప జన ఫ్రై బాగా వేపుకునేసాను. ఇలా ఇలా బాగా ఫ్రై చేసుకున్నాక అందులో కొద్దిగా కారం, ధనియాల పొడి, మిరప్పొడి, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా చికెన్ మసాలా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు దానికి సాల్ట్ తగ్గింది, నేను వన్ స్పూన్ వేసుకున్నాను. ఈ చేప జనలో మనకి ప్రోటీన్, విటమిన్ ఈ పుష్కలంగా లభిస్తుంది. చాలా బాగుంటుంది టేస్ట్ ఫ్రెండ్స్. దీనిని చాలామంది తినరు, ఒకసారి ఇలా ట్రై చేయండి, సూపర్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈజీగా చేసేసుకోవచ్చు. అంతే అండి, ఇలా చేప ఫ్రై అనేది ఇలా రెడీ అయిపోయింది. లాస్ట్గా కొత్తిమీర వేసుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మీకు కన్నా నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.